ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో చేసింది ఏమిటంటే ధరల్ని ఆకాశాన్ని అంటించటం రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచటం ఇక అన్ని వర్గాల వారిని వీధిన పడేయటమే రైతుల్ని యువతని అన్ని వర్గాల వారిని వీధిన పడేయటం తప్ప ఏమీ చేయలేదని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం తెల్ల రేషన్ కార్డు ఉందో తెల్ల రేషన్ కార్డు ఉందో ఉంటే పథకాలు పొందటం నీ హక్కు అని కూడా తెలియజేస్తున్నా పథకాలు ఎవడి జేబులో సొమ్ము బాబు సొమ్ము తాత సొమ్ము ఇడుపల బాయలు దాచిన ముడుపుల సొమ్ము ఇవ్వట్లేదని కూడా మీ అందరికి గుర్తు చేస్తున్నా జూన్ నెల నుంచి బాబు వస్తున్నాడు చంద్రన్ వస్తున్నాడు అద్భుతమైన బాబుసూరి పథకాలు ఇస్తున్నాడని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ ఈరోజు అన్నదాత పరిస్థితి డెబ్బై సంవత్సరాల డెబ్బై సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ అన్నదాత చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల జగన్ పాలనలో పడ్డ వేదన ఆవేదన అంతా ఇంత కాదు ఒక్క నిమిషం రైతన్న పరిస్థితి తెలుసుకుంటే రైతన్న పడుతున్న బాధ గురించి మనం తెలుసుకోవాలంటే ముఖ్యంగా కౌలు రైతు పరిస్థితి అటు కాటికి చాపలేక గుక్కడి విషం తాగి చావలేక అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పలేక రోజు వడ్డీ కట్టలేక కౌలు రైతు ప్రతిరోజు రెండుసార్లు చస్తూ బతుకుతున్నాడని తెలియజేస్తున్నా ఒక్క నిమిషం కౌలు రైతు కథ చెప్పాలంటే రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక ముల్లనక ముప్పనక రాయనక రప్పనక దుమ్మనక దుప్పనక పురుగనక పామనక కోడి కూత కూయ్యగానే నాగలెట్టి పొలం చేరి లేక అప్పు చేసి ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని బస్త కట్టి బండికెత్తి తీసుకెళ్లి ఆర్బీకే చేతిలో పెడితే ఈ రాబందుల చేతిలో పెడితే ఈ దుర్మార్గపు జగన్ పాలకుల చేతిలో ధాన్యం పెడితే తేమ సైతం తేడా సైతం ఆన్లైన్ ఆఫ్ లైన్ అని చెప్పి నువ్వుకొచ్చింది ములకొచ్చిందని అని కుంటి సాకులు చెప్పి రైతు చివరి రక్తం పొట్టు వరకు కూడా తాగేస్తున్న ఈ దుర్మార్గపు పాలకులకి ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండే హక్కు లేదు అని మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తాత్కాలిక ముఖ్యమంత్రి ఏలు ఇలా చూపిస్తూ సిద్ధం అంటున్నాడు తిరిగి నాలుగేళ్ళు తనకి చూపిస్తున్నాయని మర్చిపోతున్నాడు ఒకవేళ చూపిస్తే నాలుగు వేలు తన కుటుంబ సభ్యులే వెనక్కి చూపిస్తున్నాయి బాబాయ్ చావు